కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా గాడి తప్పిందని, ఎవరు చేయాల్సిన పనులు వారు చేయడంలో వైఫల్యం చోటు చేసుకుందని కేంద్ర జలశక్తి శాఖ సలహాదారు వెదిరె శ్రీరామ్ అన్నారు. DPR లేకుండానే పనులు ప్రారంభించగా నిర్మాణమయ్యాక DPR సిద్ధమైందని ఆయన వ్యాఖ్యానించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఆనకట్టలపై విచారణ జరుపుతున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు హాజరైన శ్రీరామ్ సంబంధిత అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత, మేడిగడ్డకు మార్పు తదితరాల గురించి వివరించినట్లు చెప్పారు. ప్రాణహిత చేవెళ్ల కోసం ఖర్చు చేసిన పన్నెండు వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా అయ్యేనని ఆరోపించారు. కేంద్ర జలసంఘం నిబంధనల ప్రకారమే కాళేశ్వరం నిర్మించినట్లు గత ప్రభుత్వం చెబుతోంది. కానీ రాష్ట్ర ప్రభు రాష్ట్రానికి చెందిన సీడీఓ ఇచ్చిన వివరాల ప్రకారమే సీడబ్ల్యూసీ అనుమతులు ఇస్తుందని ఆయన వివరించారు. వారం రోజుల్లో ఆ సమాచారం వివరాలను అఫిడవిట్ రూపంలో అందించనున్నట్లు తెలిపారు.
Planning, investigation, survey, investigation, modelling, design, construction, operation maintenance, quality control ఇవన్నీ కూడా గాడి తప్పినాయి. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయకుండా ఒకళ్ళు చేయాల్సిన పని తర్వాత ఇంకోళ్ళు చేయాల్సింది వెనకది ముందు ముందు వెనక జరిగింది. మోడలింగ్ ఫినిష్ కాకముందే డిజైన్ అయింది, డిజైన్ ఫినిష్ కాకముందే కన్స్ట్రక్షన్ అయింది, కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత డిపిఆర్ మళ్ళీ అప్డేట్ అయింది. ముందు డిపిఆర్ ప్రిపేర్ అయ్యి తర్వాత కన్స్ట్రక్షన్ కావాలా, తర్వాత వీటన్నిటిలో క్వాలిటీ కంట్రోల్ సరిగా లేదు. ఇదంతా ఎన్డీఐసి ఇచ్చిన కమిటీ రిపోర్ట్లో ఉంది, ఫస్ట్ నవంబర్కి ఇచ్చిన కమిటీ రిపోర్ట్లో.